Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి అదిరిపోయే శుభవార్త అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొచ్చిందండి. జూలై నెలకు సంబంధించి 3 పథకాలు డబ్బులు అయితే డ్వాక్రా మహిళల ఖాతాలు అయితే జమ చేయబోతున్నారండి. ఏంటా 3 పథకాలు అనేది క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో డ్వాక్రా మహిళలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే ఎప్పటికప్పుడు వీడియో చేసి తెలియజేస్తానండి. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో డ్వాక్రా మహిళలకు సంబంధించి ముందుగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మేనిఫెస్టోలో సున్నా వడ్డీ పథకాన్ని అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. డ్వాక్రా మహిళలకి బ్యాంకుల నుంచి అయితే 10 లక్షల దాకా కూడా వడ్డీ లేకుండా లోన్స్ అయితే బ్యాంకుల వారు ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. అది కొత్త గ్రూప్ అయినా పాత గ్రూప్ అయినా వీరందరికీ కూడా డ్వాక్రా మహిళలకి అయితే వర్తించబోతుందండి. సో డ్వాక్రా మహిళలు 10 లక్షల లోన్ తీసుకున్న తర్వాత ఈ యొక్క లోన్ పైన జనరేట్ చేసే వడ్డీ అంతా కూడా ప్రభుత్వమే పే చేయడం జరుగుతుందండి. డ్వాక్రా మహిళలు అసలు కట్టుకుంటే చాలు, ఇందులో ఎటువంటి డబ్బులు కూడా డ్వాక్రా మహిళలు అయితే పే చేయని అవసరం లేదు. సో డ్వాక్రా మహిళలు 7,000, 7 లక్షలు, అదేవిధంగా 5 లక్షలు, 10 లక్షలు కూడా లోన్స్ తీసుకుంటే కనుక వీటన్నిటిపైన ఇదే సున్నా వడ్డీ పథకం అయితే వీరికి వర్తిస్తుందండి. ఒకవేళ కనుక 10 లక్షలు దాటి డ్వాక్రా మహిళలు కనుక లోన్స్ తీసుకుంటే కనుక దానిపైన వడ్డీ పడితే కనుక, అంటే మనకి ఫర్ ఎగ్జాంపుల్ 15 లక్షలు తీసుకుంటే కనుక ఒక 5 లక్షలు అనేది ఎక్స్ట్రా అవుతుందండి. 10 లక్షలకి డ్వాక్రా మహిళలందరికీ కూడా వడ్డీ మొత్తం ప్రభుత్వం చెల్లిస్తుందండి. మిగతా 5 లక్షలకి డ్వాక్రా మహిళలు అయితే కట్టుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ విధంగా డ్వాక్రా మహిళలకి సున్నా వడ్డీ పథకం అయితే అమలు చేయబోతున్నారండి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అయితే ఈ యొక్క సున్నా వడ్డీ పథకాన్ని అయితే మనకి అతి త్వరలో అయితే తీసుకురాబోతున్నారండి. మనకి ఈ యొక్క జూలై నెలలో ఈ యొక్క 2 పథకాలు అయితే ముందుగా డ్వాక్రా మహిళల ఖాతాలు అయితే జమ చేయబోతున్నారండి. ఆడబిడ్డ నిధి కింద నెలకి 1500 అయితే వీరి ఖాతాలో జమ చేయబోతున్నారు. సో ప్రతి మహిళకు కూడా 18 సంవత్సరాలు దాటి 59 సంవత్సరాలు ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి కింద డబ్బులు అయితే జమ చేయబోతున్నారండి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలు మనం గతంలో చూసుకుంటే కనుక చేయూత పథకానికి అయితే అర్హులై ఉన్నారండి. సో ఎవరైతే ఈ యొక్క చేయూత పథకానికి అర్హులై ఉన్నారో సో అందరూ కూడా మళ్ళీ ఈ యొక్క ఆడబిడ్డ నిధి కింద పథకానికి అయితే ఎలిజిబిలిటీ అయితే అయ్యి ఉన్నారండి. కాబట్టి ఈ యొక్క 1500 ప్రతి నెల కూడా ఖాతాలో పడాలంటే కంపల్సరీ కొన్ని రూల్స్ అయితే డ్వాక్రా మహిళ అయితే కలిగి అయితే ఉండాలండి. సో కంపల్సరీ 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల మధ్య అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. అదేవిధంగా సో ఆదాయ పన్ను అయితే గతంలో కానీ ఇప్పుడు కానీ కట్టి ఉండకూడదండి. అదేవిధంగా 1000 చదరపు అడుగులు ఇంటి స్థలం విస్తీర్ణత అయితే అంతకన్నా ఎక్కువ అయితే కలిగి అయితే ఉండకూడదండి. అదేవిధంగా కరెంటు బిల్లు కూడా నెలకి 300 యూనిట్లు చొప్పున ఇలాగా 6 నెలలు అయితే వాడినట్లయితే కనుక ప్రభుత్వం యావరేజ్ తీసుకున్నప్పుడు మీకు ఈ యొక్క పథకాన్ని అయితే డిజేబుల్ చేసే అవకాశం అయితే ఉంటుందండి. సో అదేవిధంగా మీరు Ration card, Aadhaar card, bank account ఇవన్నీ కూడా కలిగి అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. మీ యొక్క ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్కి రెండింటికి కూడా ఎన్పిసిఐ లింక్ అయితే చేసుకుంటూ అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. అప్పుడు ఈ యొక్క పథకం డబ్బులు మీకు జమ చేయడం అయితే జరుగుతుంది. సో ఆడబిడ్డ నిధి కింద 1500 అయితే డ్వాక్రా మహిళల ఖాతాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేయబోతుందండి. ఈ యొక్క జూలై నెలలో ఈ యొక్క పథకాన్ని తీసుకొచ్చేందుకైతే ఏర్పాట్లు అయితే చేస్తున్నట్లయితే తెలుస్తుందండి. మూడో పథకం ద్వారా డ్వాక్రా మహిళకి శుభవార్త అయితే చెప్పారండి. ప్రతి ఇంటికి కూడా 3 గ్యాస్ సిలిండర్లు అయితే ఉచితంగా అయితే పంపిణీ చేయబోతున్నారండి. ఈ యొక్క పథకం ద్వారా ప్రతి డ్వాక్రా మహిళ కూడా గ్యాస్ కనెక్షన్ కలిగి ఉంటే చాలు, 3 గ్యాస్ సిలిండర్లు అయితే వీరికైతే వస్తున్నాయండి. సో ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క పథకం అయితే వర్తిస్తుంది. అయితే ఖచ్చితంగా ఆధార్ కార్డులో మీరు కంపల్సరీ ఏపీ అడ్రస్ అయితే కలిగి ఉండాలండి. మీరు ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వారికి అయితే ఈ యొక్క పథకం అయితే వర్తించదు. అదేవిధంగా ఈ యొక్క ఆధార్ కార్డులో మీకు సేమ్ అడ్రస్ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా సో లోకల్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రమే ముఖ్యంగా వర్తిస్తుంది. గ్యాస్ కనెక్షన్ ఏజెన్సీ నుంచి మీరు గ్యాస్ డెలివరీ బాయ్ వచ్చినప్పుడు గ్యాస్ బండ్ తీసుకున్నప్పుడు మీరైతే పేమెంట్ చేయాల్సి అయితే ఉంటుంది. తర్వాత మళ్ళీ మీకు ఆ యొక్క డబ్బులు ప్రభుత్వం బ్యాంక్ అకౌంట్లో సబ్సిడీ రూపంలో అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. ఇలాగా ఫస్ట్ 3 గ్యాస్ సిలిండర్లకి అయితే డబ్బులు అయితే మీకు వచ్చేస్తాయండి. ఇక తర్వాత నుంచి ప్రభుత్వం ఫిక్స్ చేసిన సబ్సిడీకి అమౌంట్ అయితే మీ యొక్క అకౌంట్లో అయితే పడుతూ ఉంటుంది. కాబట్టి ఫస్ట్ 3 గ్యాస్ సిలిండర్ కూడా అమౌంట్ అయితే ప్రభుత్వం పే చేసేస్తుందండి, మీకే అకౌంట్లో అయితే వేస్తుంది. మీరైతే కొనుక్కోవాల్సి అయితే ఉంటుంది స్టార్టింగు. ఇలాగా ఈ యొక్క ఉచిత 3 గ్యాస్ సిలిండర్లు అయితే పంపిణీ అయితే చేయబోతున్నారండి. సో ఈ యొక్క పథకాలు ఆల్రెడీ మనకి తెలంగాణలో అమలు అవుతున్నాయండి. అదేవిధంగా కూడా ఇక్కడ కూడా అమలు చేయాలని చెప్పేసి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తుంది. సో కాబట్టి ఈ విధానంలో అయితే జూలై నెలలో ఈ 3 పథకాలు కూడా తీసుకురాబోతున్నట్లయితే తెలుస్తుందండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కూడా లైక్ చేయండి.